Hi friends, welcome back to Lakshmi HomeMaker 99 ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి ఆ భగవంతుణ్ణి. అయితే మనకి అయోధ్య నుండి కొన్ని అక్షతలు అయితే ప్రతి ఇంటికి వస్తున్నాయండి. అయితే మనకి కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు ప్రతి ఇంటికి అక్షంతలు అందజేయాలని సంకల్పం అయితే చెప్పుకున్నారు. ప్రతి ఇంటికి వస్తున్నాయండి అక్షతలు. అక్షంతలు వచ్చేటప్పుడు ఈ అక్షతలు ఏం చేయాలి, ఎలా యూజ్ చేయాలి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. తెలుసుకునే ముందు ప్లీజ్ ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టుగైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. చేసి బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే అయోధ్య అక్షతలను మీ గృహానికి అందజేయడానికి కొంతమంది రామభక్తులు వస్తారండి. వచ్చి ఆ అక్షతల్ని ఇస్తారు, అవి మనం తీసుకోవాలి. అయితే మనము మన ఇంట్లో ముందుగానే సిద్ధం చేసుకున్న అక్షతలను కూడిన హారతపల్యంలో రామభక్తులు ఇచ్చిన అక్షతలు కలపండి. అక్కడి నుంచిన అక్షతలు కలపండి. ఈ అక్షతలను జనవరి 22వ తారీఖున, అంటే 22వ తారీఖును అంటే జనవరి 22వ తారీఖు వరకు పూజా మందిరంలో ఉంచి ప్రతిరోజు శ్రీరామ జయ రామ జై జై రామ తారక మంత్రాన్ని ప్రతిరోజు 108 సార్లు పఠిస్తూ పూజించండి. అలాగే స్వామివారికి పానకం, వడపప్పు కూడా పెట్టండి. ఇలా పూజించిన ఈ అక్షతల్ని ఏం చేయాలంటే, ఈ అక్షతలను మనం ఏదైనా మంచి కార్యక్రమానికి వెళ్ళేటప్పుడు కొంచెం తల మీద వేసుకోవాలి. మళ్ళీ ఇంకా కొత్త గృహాలు కడతారు కదండి, అప్పుడు ఆ గృహంలో కొంత వేసుకోవాలి, కొంచెం వేసుకోవాలి. అలాగే పిల్లల తలపైన వేసుకోవాలి, మనం తలపైన వేసుకోవాలి. పిల్లల తలపై వేసుకునేటప్పుడు అవి కింద పడిపోతాయండి. అవి కింద పడిపోయేటప్పుడు మనం తొక్కిస్తూ ఉంటాము. అప్పుడు మనం పిల్లలకి ముందుగా తల మీద వేసుకున్న తర్వాత కింద పడిపోయిన అక్షతల్ని మళ్ళీ మనము గుడ్డతో తీసేసిన తర్వాత, అంటే క్లాత్తో తీసేసిన తర్వాత తులసి కోటలో కానీ ఆ తర్వాత పూల మొక్కల్లో కానీ వెయ్యండి. కింద మాత్రం పడిపోయిన అక్షతల్ని అట్లే వదిలివద్దు ఫ్రెండ్స్. ముందుగా మనము వచ్చిన అక్షతల్ని మన కుటుంబ సభ్యులందరూ వేసుకున్న తర్వాత కింద పడిపోతాయి కదా, కింద పడిపోయేటప్పుడు మనం అవి తుడిచి మొక్కల్లో వేయండి. అవి చాలా పవిత్రమైన అక్షతలండి. 500 సంవత్సరాల తరువాత మళ్ళీ మనకి అయోధ్యలో స్వామివారు మనందరినీ పరిపాలించడానికి వస్తున్నారండి. అయితే మనకి జనవరి 22వ తారీఖున ప్రతి ఇంట్లో 5 దీపాలు ఖచ్చితంగా వెలిగించండి. తులసికోట దగ్గర, దేవుడు మందిరం గుమ్మాల దగ్గర 2 దీపాలు వెలిగించండి. ఇలా 5 దీపాలు వెలిగించండి. అయితే జనవరి 22వ తారీఖున మాత్రం కంపల్సరిగా ఇంటి పైన ఒక ఆంజనేయ స్వామి జెండా అయితే ఖచ్చితంగా పెట్టుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఆ తర్వాత కొన్ని అక్షతలు మనము డబ్బు దాచుకుంటాం కదండి, అందులో శుభ్రంగా మనము ఒక క్లాత్లో కానీ లేదంటే చిన్న కవర్లో కానీ పెట్టి ఆ అక్షతలు అయితే మనం దాచుకోవాలి. అలాగే షాప్స్ గట్రా ఉంటాయి కదండి, వాళ్ళు కూడా లాకర్లో పెట్టుకోవాలి. ఇలా పరమ పవిత్రమైన అక్షతల్ని చాలా జాగ్రత్తగా మనము ఉంచుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఏవైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో నాకు పోస్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye friends. సర్వేజన సుఖినో భవంతు.